ముందుగానే దేవుడి కొరకు బ్రతుకుదాం. క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడిపోయి ఎదురు చూద్దాం తప్ప అవిశ్వాసముతో మన జీవితాలు వద్దు, అపనమ్మకమైన జీవితాలు మనకొద్దు, ఓర్చలేని బుద్ధులు మనకొద్దు, ఏమిటి లోపాలతో కూడిన బ్రతుకు మనకొద్దు, లోపము లేని జీవితం మనకు కలిగి ఉందామండి. ఓర్చుకుందాం, ఎవరేమనుకున్నా ఓర్చుకుందాం, ఎవరు ఎన్ననుకున్నా ఓర్చుకుందాం, ఎవరు ఏమనుకున్నా మనం ఆ మాట మన మీదేసుకుని ముందుకు వెళ్ళిపోదాం తప్ప, నేను కూడా మనిషిని, నాకు కోపం ఉంటుంది, నేను ఉప్పు కారం తింటున్నాను, అప్పుడప్పుడు దమ్ము బిర్యానీ నేను తింటున్నాను అని అన్నావు అనుకోండి, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతామండి మనం. నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతామండి మనం. మనిషి అనే సంగతి పక్కన పెట్టు, క్రైస్తవుడు అనే సంగతి గుర్తుపెట్టుకో. క్రైస్తవుని సంగతి గుర్తుపెట్టుకో. అని మనిషి నలుగురు ఉన్న తర్వాత నాలుగు మాటలు రాకుండా ఉండవు. ఆ మాత్రం దానికి కోపించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. నీ ముఖం మార్చుకోవాల్సిన పని ఏమి లేదండి. క్రీస్తు కొరకు నిలబడు, అవమానాలు పడు, నిందలు పడు. ఇది ముళ్ళు బాటే తప్ప పువ్వుల బాట కాదన్నాడండి. మరి ముళ్ళు బాట అంటే అర్థం ఏంటి? అన్నీ ఉంటాయనేగా. ఇదేమన్నా పువ్వుల బాట అని చెప్పాడు దేవుడు ఏమన్నా? స్వాంగి పరుపు మీద ఉన్నాడు చెప్పాడు ఏమన్నా? కాదండి. ఏమన్నాడు? ముళ్ళు బాట అన్నాడండి. ముళ్ళు బాట అనగా అన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, నిందలు ఉంటాయి, కోడి చూడు ఆడు చూడు మాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ మీద వేసుకుని వెళ్ళిపోతేనే క్రైస్తవ జీవితం. దాన్ని విశ్వాసం అంటారండి. ఎవడో అన్నాడని మనం కూడా నోరుందని ఉపయోగించేసిన ఉపయోగం ఉందా? లేదుగా. మన నోరు బట్టును కూడా మనం ఎక్కడికి వెళ్ళిపోతామంట? తీర్పులోకి వెళ్ళిపోతామంటండి. ఎందుకు మన నోరుని బట్టి మనం తీర్పులోకి వెళ్ళడం ఎందుకు? మన జీవితంలో మనం చక్కబెట్టుకుందాం, పౌరుషం గల బ్రతుకుదాం. దేంట్లో పౌరుషం కావాలి మనకి? భక్తిలో పౌరుషం కావాలి, విశ్వాసంలో పౌరుషం ఉండాలి, ప్రేమలో పౌరుషం ఉండాలి. కానీ మనకి ఎక్కడ ఉంటుంది? అలగడంలో మనకు మించిన పౌరుషం ఉంటుందండి? గొడవ పెట్టుకోవడంలో మనకున్న పౌరుషం ఉంటుందా? తిట్టడంలో మనకు ఉన్న పౌరుషం ఉంటుందా? అవతల వాడు ఒక బూతి తిట్టి మనం నాలుగు తిట్టకపోతే సాయంకాలం మనకు తిన్న అన్నం అరగ సావదు మనకు. అర్థమైందా? సాయంకాలం అన్నం తిన, ఆ అన్నం అరగ సావదు మనకి. ఆ అన్నం అరగాలంటే నాలుగు ఎక్స్ట్రా తిట్టాలండి మనం. మళ్ళీ పైకి అంటాం, నేనే తక్కువ కాదండి, నేనే ఊరుకోలే, ఆవిడంటే నేను ఊరుకుంటాను అనుకున్నానండి. భర్తతో చెప్పే డైలాగ్ ఇది. ఎవరిది? ఇంటికి వచ్చిన తర్వాత భర్తతో చెప్తాను, నేను మాత్రం ఊరుకోలేదండి. మరి ఆ తిట్టినప్పుడు నువ్వు ఏం చేసావే అని అంటాడు వచ్చి. ఎవరు? భర్త. ఇప్పుడు ఏమంటే నేను మాత్రం తగ్గుతున్నాను అనుకున్నానండి, ఆవిడ తిట్టింది ఒకటే కానీ నేను నాలుగు ఎక్స్ట్రా తలిగించానులే అని అంటది. అది ఎలా ఉండాలంటే వీడు ఇద్దరు నరకానికి వెళ్ళిపోతాయి. అది కాదు కదా విశ్వాస.